శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం భక్తుల కథలు ప్లస్ చిన్న చిన్న నీతి కథలు చెప్పుకుంటాం. ఈరోజు అలాంటి నీతి కథల్లోని కాకభుశుండి పూర్వజన్మ వృత్తాంతము. దీ దీన్ని శ్రీ తులసీదాసకృత రామచరిత మానసులోని తీసుకోబడిందనమాట. సరే, నారద మహర్షి పంపగా గరుడ భగవానుడు మేఘనాథుని చేతిలో తనకు తానే బంధింపబడిన శ్రీరాముని బంధములను తొలగించెను అన్నారు. మన రామాయణంలోనే మేఘనాథుడు అంటే ఇంద్రజిత్. ఇంద్రజిత్తు అతిథి కుమారులైన సర్పాల అనే మంత్రంతో ఉపయోగించి రామలక్ష్మణుల మీద విసితే వాళ్ళు బంధింపబడ్డారు. ఎందుకంటే ఇంద్రజిత్తు మహామాయావి కదా, ఆ మాయని బాహ్యంగా గెలవలేము కాబట్టి, అంటే కొన్ని యుద్ధాల్లోని కొన్ని లక్షణాలు ఉన్నాయి, వాటిని వ్యతిరేకంగా ఎవరు యుద్ధం చేయకూడదనమాట. అంటే కనపడని వాడితోటి యుద్ధం చేయకూడదు. అందుకని చెప్పి రామలక్ష్మణులు మూర్చపోయినట్టుగా ఉన్నారు. అయితే అప్పుడు నారద మహర్షి గరుడుని పంపించారనమాట, వెళ్ళి నువ్వు బంధాలను విడిపించు అని. అంటే గరుడు ఎందుకు బంధాలు విడిపించాలంటే మీకు తెలిసిందే, సర్పాలకి సర్పాలకి గరుడు అంటే భయం అన్నమాట. కానీ గరుడుడికి ఒక సందేహం, రాముడు సర్వవ్యాపకుడు కదా, అలాంటి ఆ సర్వవ్యాపకుడు సాక్షాత్ పరమాత్మ, అలాంటి ఆయనకి ఈ బంధాలు తెంచుకోవడం పెద్ద కష్టమా అనేసి చిన్న సందేహం వచ్చిందనమాట. సరే, ఆ సందేహాన్ని మెల్లిమెల్లిగా మనం తెలుసుకుందాం. సరే, చేతిలో బంది శ్రీరాముని బంధాలను తొలగించాడు. శ్రీరాముని మాయావసుడైన గరుడు ఇలా ఆలోచించసాగాడు. అంటే శ్రీరాముని గురించి మాయావసుడైన గరుడు ఇలా ఆలోచిస్తున్నాడు. సర్వవ్యాపకుడు, నిర్వికారుడు, వాగాధిపతి అంటే నోటితోటి మనం ఆయన్ని చెప్పగలం, నో నోరు ఆగిపోతుందన్నమాట కదా, అంటే అవాంగ్మానస గోచరుడు అని ఇక్కడ అర్థం. మాయాతీతుడు అయిన పరమేశ్వరుడు ఈ భూమిపై శ్రీరామునిగా అవతరించినని విన్నాం. శ్రీరామనామమును జపించినంత మాత్రమునే మానవులు భవబంధములు ముక్తులు అగుదురని విన్నాను. కానీ అట్టి మహిమాన్వితుడైన శ్రీరాముడు ఒక రాక్షసాధముని నాగపాసముచే బంధింపబడట ఏమి? ఇలా మాయామోహితుడైన వ్యాకుల చిత్తుడైన గరుడు బ్రహ్మర్షియగు నారదుని కడకేగి తన సందేహమును వ్యక్తపరచి కాపాడమని ప్రార్థించాడు. నారదుడు గరుడుని సందేహ నివారణార్థం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని కడికి పంపాడు. తన వద్దకు వచ్చిన గరుడునితో బ్రహ్మదేవుడిలా అన్నాడు, ఓ విహంగేశ్వర, పరమశివుడు శ్రీరాముని మహిమను బాగా ఎరుగును. కావున నీవు ఆ శంకరునే శరణు వేడుము.
కుబేరుని కడకు వెళుతున్న మహాదేవుని కలిసి గరుడు తన సందేహాన్ని చెప్పాడు. ఓ పక్షీంద్ర, ఎంతో కాలము సజ్జనుల సేవను చేసిగాని జ్ఞానమును పొందలేము. అంటే ఇక్కడ మహేశ్వరుడు చెప్తున్నాడు, నిన్ను నిరంతర రామకథా ప్రసంగములు జరిగే దివ్యమైన నీలగిరిలోని పరమ భాగవతోత్తముడైన కాకభుసుండి ఆశ్రమానికి పంపే పంపుతాను అని పార్వతీనాథుడు ఆనతిచ్చాడు. అప్పుడు కాకభుసుండు అక్కడ చెప్తున్నాడు అనమాట, వేయి మందిలో ఒక్కడే ధర్మపథమును సర్వకాల సర్వావస్థలయందు అనుసరించును. అట్టి కోటి ధర్మాత్మలలో ఒక్కడు పేరాసకు లోను కాక విరాగి వలే ఉండును. పార్వ పార్వతీ పరమేశ్వరుడు చెప్తున్నాడట. అట్టి కోటి విరాగుల్లో ఒక్కడు జ్ఞాని అగును. అలాంటి జ్ఞానులలో కోటికొక్కడే జీవన్ముక్తుడగును. అట్టి వేయి మంది జీవన్ముక్తులలో కోటికొక్కడు అన్నారు కదా, అలాంటి వెయ్యి మంది జీవన్ముక్తుల్లో అరుదుగా ఒక్కడు బ్రహ్మ సాక్షాత్ బ్రహ్మైక్యమును పొందును. ఇక్కడ బ్రహ్మ సాక్షాత్కారం అని ఉండదు, ఇక్కడ బ్రహ్మైక్యం అనమాట పొందును. అలా బ్రహ్మైక్యము పొందిన వారిలో మిక్కిలి అరుదుగా సంపూర్ణంగా మాయా విముక్తులైన శ్రీరాముని భక్తిలో లీనమైన ప్రాణి ఉండును. అట్టి దుర్లభమైన నిష్కల్మష రామభక్తి ఉన్న కాకభుసుండి కడకు గరుడు వచ్చెను. అంటే కాకభుసుండి దగ్గరికి గరుడు వచ్చాడు. వచ్చిన గరుడుని తగిన రీతిలో గౌరవించి కుశలమడిగి సముచిత ఆసనంపై కూర్చుండబెట్టి గరుడునికి సంక్షిప్త రామాయణము మొదలగు ఎన్నెన్నో అతి రహస్యములైన తత్వములను వివరించి గరుడుని కోరికపై తన పూర్వజన్మ కథను ఇలా చెప్పాడు రామభక్తుడైన కాకభుసుండి. పూర్వము ఒకానొక కల్పంలో కలియుగం ప్రారంభమైంది. కలికాలము మిక్కిలి కలుషితమైనది. స్త్రీ పురుషులందరూ పాపకర్మ నిరతులై వేద విరుద్ధముగా మోహాధీనులై క్షణికమైన జీవితకాలము కలిగియు కల్పాంతములు దాటే గర్వము దంభము అహంకారము కలిగియుందురు అన్నారు. అంటే జీవితం చాలా చిన్నది, కానీ దీన్ని కల్పాంతము దాటే గర్వము అంటే ఏమిటి? ఆ అహంకారం వల్ల ఎన్ని జన్మలు ఎత్తుతారో వాళ్ళకే తెలియదు అనమాట. మనము కదా కలిగి ఉందురు. పాషండులు తమ విపరీత బుద్ధులతో క్రొత్త క్రొత్త సాంప్రదాయాలను ఆచారాలను కల్పించి ప్రచారం చేయుదురు. ఎవరికి ఏది ఇష్టమో అదే ధర్మమని అందరు. ఒకవైపు బ్రహ్మజ్ఞానమును గూర్చి మాట్లాడుతూ మరొక వైపు లోభముచే ఎంత మహాపాపకార్యమైనా చేయుటకు వెనుకాడరు. తాము స్వయముగా భ్రష్టమగుటే కాక సన్మార్గమున నడుచువారిని కూడా భ్రష్టపరచెదరు.
వర్ణాశ్ర ధర్మాలు అడుగంటిపోతాయి. ప్రజలలో సామరస్యం, సమైక్యభావం నశిస్తుంది. నిష్కారణ వైరములతో కక్షలతో ఉంటారు. వేదశాస్త్ర పురాణాలను గౌరవించరు. కుతర్కములతో వేదశాస్త్ర పురాణ నిందజేసి తనంత అంటే అనంత పాపరాశిని సొంతం చేసుకుంటారు. పూజలు దానధర్మాలు స్వార్థబుద్ధితో తామసముతో చేసిస్తారు. విద్యను అన్నమును అమ్ముకొనెదరు. ధనవంతులకే గౌరవం ఇవ్వబడును. గురు శిష్య, భార్యాభర్త, మాతాపిత, భ్రాత అను సంబంధములకు విలువ లేకుండును. ఆడంబరముగా జీవించుచు పేద మార్గమును త్యజించి అంటే వేద మార్గమును త్యజించి దిగంబరత్వము సమర్థించి ఆపాదమస్తకము కపటత్వముతో నిండియున్నవారు గురువులై అధర్మబోధలు చేసెదరు. అమంగళకరమైన వేషభూషణాదులను ధరించి కపటత్వముతో నిండియున్న వారు గురువులై అధర్మబోధలు చేసెదరు. అమంగళకరమైన వేషభూషాదులను ధరించి కదా శిరోజములను విరబోసుకొనెదరు. తినదగినది తినకూడనిది అను విచక్షణ, తినుటకు సమయం అసమయం అను విచక్షణ చేయక అన్నింటినీ అన్ని వేళలా తినెదరు. అలా పాపకూపములో పడి ఇహములో పరములో బహుక్లేశాలను అనుభవించెదరు. కానీ ఈ కలియుగమున ఒక గొప్ప గుణము కలదు. కలౌ సంకీర్తనాన్ సంకీర్తనాన్ ముక్తి అన్నారు కదా. అంటే యోగ యజ్ఞ పూజాదులకు ఆస్కారము లేని ఈ యుగములో భగవన్నామస్మరణ చేసి జనులు ముక్తిని పొందెదరు. ఓ పన్నగాసన, ఇంద్రజాలీకుడు ప్రదర్శించు మాయ చూచివారిపైనే ప్రభావమును చూపును, కానీ అతని సేవకులను అది ఏమీ చేయదు. అట్లే మాయకు మూలమైన భగవంతుని శరణజొచ్చిన వారికి ఆ అనూహ్యమైన మాట అన్ మాయ అంటదు అన్నారు. జీవన్ముక్తుల కథలే అది, భక్తుల కథలే ఎందుకు పెడుతున్నాను ఇప్పుడు అర్థమైంది కదా. అంటే ఏది నిజమో దాన్ని మనం చెప్ తెలుసుకోవాలి. ఏది సత్యము అంటే ఇప్పుడు ఒక మాట ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఆ మాటలో కొంచెం మార్పు వచ్చేస్తుంది. అందుకని ఉచ్ఛిష్టం అంటారు అన్నమాట దాన్ని. ఉచ్ఛిష్టం అంటే ఎంగిలి. ఎంగిలి అంటే ఏమిటి ఇక్కడ? అది సత్యమైన దాన్ని ఇంకొక తప్పుగా చెప్పడమే ఎంగిలి కదా. అంటే వాళ్ళ బుద్ధికి అనుసరించేట్టుగా వాళ్ళు చెప్తారు. అందుకనే సాధారణంగా అందుకనే శంకర్లవి అది శంకర్లవి తర్వాత ఉపనిషత్తులు కదా. వీటికి ఎంగిలి అంటలేదు రామాయణ భారతాలకి, తులసిదాసు రాసిన వాళ్ళకి కదా. అలాగే పోతన గారు రాసిన వాటికి ఎంగిలి లేదు. ఎందుకంటే ఇవి సాక్షాత్తు పరమాత్మే వాళ్ళ చేత పలికించిన మాటలు అన్నమాట. కానీ తక్కినవన్నీ కూడా రాను రాను ఉచ్ఛిష్టం అయిపోతున్నాయన్నమాట. అందుకనే కలియుగం అన్నారు. అందుకని ఈ కలియుగంలోని ఏది ఉచ్ఛిష్టం కాదు అంటే నామస్మరణ. నామస్మరణలో ఎవరు చెప్పినా అదే చెప్తారు కదా, అది మంత్రం అన్నమాట. అది ఈ అట్టి అయో సరే కలౌ సంకీర్తనాన్ముక్తి అన్నారు. యోగ యజ్ఞ పూజాదులకు ఆస్కారం లేని ఈ యుగములో భగవన్నామస్మరణ చేసి జనులు ముక్తిని పొందెదరు. ఓ పన్నగాసన, ఇంద్రజాలీకుడు చెప్పుకున్నాం కదా, అంటే ఇంద్రజాలీకుడు దగ్గర ఉన్న వాళ్ళకి ఆ మాయ గురించి తెలుసు కాబట్టి వాళ్ళు ఆ మాయకి లోను కారు. అందుకనే పరమాత్మని శరణు వేడితే వాళ్ళకి మాయా అంటదు. మమ మాయా దురచ్చయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అన్నారు కృష్ణయ్య. అదే ఇక్కడ చెప్పారన్నమాట. అట్టి కలియుగములో నేను భూవైకుంఠమైన అయోధ్యానగరంలో ఒక శూద్రునిగా జన్మించాను. మనోవాక్కర్మలచే నేను అఖండ శివభక్తుడను. కానీ నా బుద్ధిమాన్యముచే ఇతర దేవతలను దూషించుచుండెడి వాడును. అతి గర్వంతో ధనగర్వముతో నేనుండగా ఒకసారి అయోధ్యలో కరువు వచ్చింది. దరిద్రుడనై దుఃఖితుడనై ఉజ్జయిని నగరము చేరి అక్కడ కొంత ధనము సంపాదించి పరమశివుని ఆరాధన కొనసాగించి తిని. అక్కడ అతి దయాళువు, నీతిమంతుడు, పరమ సాధువు అయిన ఒక విప్రోత్తముడు వైదిక పద్ధతిలో అహర్నిశలు శివుని ఏకాగ్రచిత్తముతో నిష్కల్మషముగా పూజించుచుండేవాడు. అతడు ఎన్నడూ విష్ణునింద చేయలేదు. కపట బుద్ధితో నేను అతనికి సేవ చేయుచుండెడి వాడను. ఆ భూసురుడు నన్ను పుత్రవాత్సల్యంతో చూచుచూ బోధించుచుండేవాడు. శివభక్తి సే శివభక్తినే కాక ఇతరములైన ఎన్నో నీతులను నాకతడు బోధించెను. నేను ప్రతిదినము దేవాలయమునకు పోయి శివనామస్మరణ చేసేవాడను. కానీ నా అహంకారము నేను విడవలేదు. హరిభక్తులను, పండిత సజ్జనులను ద్వేషించేవాడను. నా గురువు నా ప్రవర్తన చూసి చాలా బాధపడి నిత్యము ఎన్నో సదుపదేశాలు ఇచ్చేవాడు. ఆ ఉపదేశములను పెడచెవిన పెట్టి గురుద్రోహము చేయుచు నాలోని కోపాగ్నిని ప్రజ్వలింపజేయుచు జీవించుచుంటిని. ఇలా ఉండగా ఒకరోజు నా గురువు నన్ను పిలిచి శివకేశవుల అభేదత్వమును బోధించి పరమాత్మ అయిన శ్రీరామునికి సర్వదేవతలు బ్రహ్మాశివుడు నమస్కరించెదరు, అట్టిది నీవు ద్వేషించుట తగదు అని అనెను. అది వినగానే నా కోపాన్ని నా కోపం ఇంటికి ఎగసింది. అనర్హుడైన నాకు విద్య నొసగిన నా గురువునకే ద్రోహము తలపెట్టాను. అయినా క్రోధాదులను జయించిన అతడు నాపై ఏమాత్రమూ కోంపడలేదు. ఒకరోజు నేను శివాలయంలో శివనామము జపించుచుండగా నా గురుత్తముడు అప్పటి అచ్చటికి వచ్చాడు. నా గర్వము వలన నేను ఆయనకి నమస్కరించలేదు. దయానిధి అయిన నా గురువుకు నా దౌష్ట్యము చూచియూ కొంచెము కూడా కోపము రాలేదు. కానీ గురువును నిరాదించుట మహాపాపము.
పరమశివుడు ఇది చూసి సహించలేక, ఓరి మూర్ఖుడా, పూర్ణజ్ఞాని అయిన నీ గురువును అవమానించావు, నీవు క్షమార్హుడవు కాదు. సద్గురువులపై ఈర్ష్యగొన్నవాడు కోట్లాది యుగములు రౌరవాది నరకములో పడి తరువాత పశుపక్షాది జన్మలు పొంది అటుపైన వేల కొలది జన్మలు క్లేశములు అనుభవించును. నీవిప్పుడే అజగరము వై ఒక చెట్టు తొర్రలో పడి ఉండు అని నన్ను శపించెను. భయకంపితుడైన నన్ను చూసి నా గురువర్యుడు రుద్రాక్ష అంటే రుద్రాక్ష రుద్రాష్టకముతో శివుని ప్రసన్ని చేసుకుని పశ్చాత్తాపంతో దుఃఖిస్తున్న నాకు శాప శాపవసానము ప్రసాదించమని శాప అదే శాపావసానమును ప్రసాదించమని వేడుకొను. అంతట పరమేశ్వరుడు, ఓ కృపానిధి, మహాపకారికైన మహోపకారము చేయు నిన్ను మెచ్చితిని. నీ శిష్యునికి శాపావసానమిచ్చెదను, అంటే శాప విమోచనం అని నన్ను చూసి అని నన్ను చూసి చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు. నీవు దుర్భరమైన వేయి జన్మలెత్తుతావు, కానీ నీ గురువు మహిమ వల్ల దివ్యమైన అయోధ్య నగరమును పుట్టినందువల్ల, నీ మనస్సును నాయందు పెట్టి నన్ను పూజించినందువల్ల నీలో అచంచలమైన రామభక్తి ఉదయిస్తుంది. ప్రతి జన్మలో నీకు పునర్జన్మ స్మృతి ఉంటుంది. వత్స, ఇంకెప్పుడూ సాధు సజ్జనుల విప్రులను నిరాదరింపవద్దు. ఇంద్రుని వజ్రాయుధముతో, నా త్రిశూలముతో, యముని దండముతో, శ్రీహరి చక్రముతో చంపబడిన వాడు చంపబడని వాడు సజ్జన ద్రోహమనడి అగ్నిలో పడి మాడిపోతాడు అని చెప్పి నాపై కృపావర్షం కురిపించినాడు ఉమానాథుడు. అప్పటి నుండి ప్రతి జన్మలోనూ నేను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపంతో దుఃఖిస్తూ రామునిపై భక్తిని మరువక చివరికి కాకి జన్మనెత్తి మహనీయుడైన లోమశ మహర్షి వద్ద శ్రీరామచరిత మానసము విని కాకభుసుండి సుండినై శ్రీరామునికి ప్రియుడనైనాను అని కాకభుసుండి తన కథ చెప్పాడు. ఇందులో ఏమిటి నీతి? గురుద్రోహం, శివకేశవులను భేదబుద్ధితో చూడటం, సాధు సజ్జనులను అవమానించటం ఘోర పాపములని మహాశివుడు కాకాభుసుండితో చెప్పాడు. కావున మనము గర్వముతో ఇట్టి తప్పులెప్పుడూ చెయ్యరాదు. కాకభుసుండి గురువు యొక్క దయాగుణం మనకు ఆదర్శం కావాలి. శిష్యుడెన్ని అవమానాలు చేసినా, తను చెప్పిన హితవాక్యాలను పెడచెవిని పెట్టినా ఏమాత్రము కోపగించుకోలేదు. రామభక్తుడైన కాకభుసుండి కలియుగ వర్ణనము వలన మనకు చేయకూడనివి ఎన్నో తెలిసినాయి. ఇట్టి దుష్కృతాలకు దూరంగా ఉండి ధర్మ మార్గములో నడుచుచూ నిత్యం భగవన్నామస్మరణ చెయ్యటమే మన కర్తవ్యము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది చాలా జాగ్రత్తగా వింటూ ఫాలో అవుతారని అనుకుంటాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.